అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశిలో జన్మించిన స్త్రీల యొక్క పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే వీడియో చూడండి. ఎందుకంటే మీలో మీకు కూడా తెలియనటువంటి కొన్ని రహస్యాలను ఈ వీడియోలో మీకు తెలుసుకోబోతున్నారు. అలాగే మేషరాశి స్త్రీల యొక్క లక్షణాలు ఏంటి, జీవిత భాగస్వామితో మేషరాశి వారిలో పుట్టినటువంటి స్త్రీలు ఏ విధంగా ప్రవర్తిస్తారు, మరి బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం మేషరాశిలో జన్మించిన స్త్రీల యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, మేషరాశి స్త్రీల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం మేషరాశి స్త్రీల యొక్క చూసుకున్నట్లయితే ఇక పూర్తి జాతకం ప్రకారం మేషరాశి మొట్టమొదటి రాశి. మేషరాశిలో అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, వర్ణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రంలో మొదటి పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రాల పాదాల్లో జన్మించిన వారిని మేషరాశిగా అభివర్ణించడం జరుగుతుంది. సాధారణంగా మహిళల వ్యక్తిగత లక్షణాలను గుర్తించగలిగితే ఎవరైనా వారిని బాగా అర్థం చేసుకోవచ్చు. మహిళలను అర్థం చేసుకునే ప్రయత్నం చేసిన తర్వాత వారితో మనం మంచి సంబంధాలు ఏర్పరచుకోవడానికి ఎంతో మంచి వాతావరణం ఉంటుంది. ఎప్పుడైతే మహిళల లక్షణాలను అర్థం చేసుకుంటామో అప్పుడే వారితో మంచి సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. 12 రకాల రాశుల్లో పుట్టినటువంటి స్త్రీల యొక్క ప్రవర్తన 12 రకాలుగా ఉంటుంది. అంతేకాదు, ఒకే రాశిలో పుట్టిన వివిధ నక్షత్రాలు పుట్టినటువంటి స్త్రీల ప్రవర్తన కూడా భిన్నంగా ఉంటుంది. రాశి చక్రంలోని వారి ప్రవర్తన అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే వారి జీవితకాలాన్ని కూడా వారి రాశి వారు పుట్టినటువంటి నక్షత్రం ప్రకారం అంచనా వేస్తూ ఉంటారు. గ్రహాల మార్పుల వల్ల ఈ జన్మరాశి ఆధారంగా ఒక స్త్రీని అర్థం చేసుకోవడం అయితే అంత సులభం కాదు. కానీ ఒక వ్యక్తి పాత్రను, వారి లక్షణాలను ఎటువంటి సందర్భాలలో ఎలా ప్రవర్తిస్తారో వాటిని మాత్రం అంచనా వేయొచ్చు. ముఖ్యంగా మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీల గురించి మీరు తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా మొట్టమొదటిసారిగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మేషరాశి స్త్రీలు చాలా శక్తివంతులు, వెరీ పవర్ఫుల్ అన్నమాట. సినిమాలో చూపించిన విధంగా హీరోతో కూడా తలబడేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. మేషరాశి వారు స్త్రీలకి భయం తక్కువ, ఎప్పుడు అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటారు. అందరితో చాలా స్నేహంగా ఉండే వ్యక్తులు, వారు అందరికీ సహాయం చేయాలనుకునే వ్యక్తులు. మేషరాశి స్త్రీలు చాలా శక్తివంతులుగా, మనోధైర్యము, దయార్థ హృదయం కలిగే వారు ఉంటారు. స్త్రీలు సౌందర్య లక్షణాలను కలిగి ఉంటారు. వీరు అమాయకంగా మరియు నమ్మకంగా ఉంటారు. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపినప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీనివల్ల వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాడితో వేలాది వ్యక్తులను సమీకరించి మహాకార్యములు కూడా సాధించగలరు.
అందువల్ల వారు అందరిలో స్థానం సంపాదించడానికి చాలా చురుకైన జీవన శైలి నడిపిస్తారు. మేషరాశి స్త్రీలు తమ సంతోషం కోసం స్వేచ్ఛగా ప్రయాణించడానికి ఇష్టపడతారు. అయితే వారి కుటుంబం మరియు స్నేహితుల విషయంలో చాలా విశ్వసనీయంగా ఉంటారు. మేషరాశి స్త్రీలకి భయం తక్కువ. ఒకసారిగా గనక ఎవరితోనైనా పోటీకి సిద్ధమైతే వారిని వెనక్కి లావడం, ఆ పోటీలో నుంచి నిష్క్రమింప చేయడం ఎవరి వల్ల కూడా కాదు. ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోరాటం చేయగలిగినటువంటి శక్తి మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలకు ఉంటుంది. అలాగే ఎదుటివారిని అర్థం చేసుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు. ఈ మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలకి ఎదుటివారిని అంచనా వేసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారిని అంచనా వేయడం వల్ల వారితో సరిగ్గా మాట్లాడినా మాట్లాడకపోయినా వారి ప్రవర్తన ఆధారంగా వారి ఏంటి అనేది ఒక అంచనాకు వచ్చేస్తుంటారు ఈ మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు జీవన శైలి కానీ వీరి వ్యక్తిత్వం కానీ నలుగురిలో భిన్నంగా ఉంటుంది. స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. అంతేకాదు స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటారు. ఎవరైనా ఏదైనా ఆంక్షలు పెడితే మాత్రం వారు తట్టుకోలేరు. వారిని ఫ్రీగా వదిలేయాలని కోరుకుంటారు. ఏదైనా ఒక పని ఒప్పచెప్పాలి, అంతే తప్ప ఎలా చేస్తున్నారు, ఎలా ముందుకు వెళ్తున్నారని మాత్రం దగ్గరుండి గమనించడం లాంటివి వీరికి నచ్చవు. వీరి పట్ల వీరికి నమ్మకం ఎక్కువ. వీరితో పరిచయం పెరిగిన తర్వాత మిగతా వాళ్ళకి కూడా వీరి పట్ల నమ్మకం పెరుగుతుంది. అలాగే వీరు ఎంత విశ్వసనీయంగా ఉంటారు. ప్రేమ విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతల విషయంలో కానీ చాలా నమ్మకంగా ఎంతో విశ్వసనీయంగా ఉంటారు. వీరిని ఎట్టి పరిస్థితుల్లోనైనా నమ్మొచ్చు. వీరిని నమ్మి ఎటువంటి రహస్యాన్నైనా పంచుకోవచ్చు. దానివల్ల వచ్చే నష్టం ఉండదు. ఒకసారి వీరిని నమ్మిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. మేషరాశిలో జన్మించిన స్త్రీలు చూడడానికి ఒత్తైన కనుబొమ్మలు కలిగి అంత పొడవు కాదు, అంత పొట్టి కాదు, అంత లావు కాదు, అంత సన్నగా కాదు అన్నట్టుగా మధ్యస్థంగా ఉంటారు. విశాలమైన ముఖం, అలాగే మెడ కాస్త పొడుగ్గా ఉంటుంది. వీరు చూడడానికి ఆకర్షణీయంగా, అందంగా వీరు అందరి పట్ల ఆకర్షితులు అవుతారు. వీరు మాత్రం తమ జీవిత భాగస్వామి లేదా తమ ప్రేమించిన వ్యక్తి పట్ల మాత్రమే ఆకర్షితులు అవుతారు. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలకి ముక్కుసూటితనం ఎక్కువ. ఈ స్త్రీల యొక్క మనస్సులో ఏదైనా ఉంటే అది మొహం మీద చెప్పేస్తుంటారు. అవతల వాళ్ళు బాధపడతారు లేదా ఇతరులు చెప్పొచ్చా చెప్పకూడదని కాదు, వీరికి మనసులో అనిపించింది ఆ భారాన్ని దించేసుకుంటారు. అటువంటి వ్యక్తిత్వం మేషరాశి స్త్రీలకు ఉంటుంది. అలాగే వీరు చురుకుగా నిశ్చితంగా గమనిస్తూ ఉంటుంది. ప్రతి విషయంలోనూ ఉత్సాహంగా చురుకుగా పాల్గొంటారు. కొన్ని సందర్భాల్లో మేషరాశి స్త్రీలను కోపిష్టిగా, దురుసుతనం ఎక్కువగా ఉన్నవారిగా అందరూ పోలుస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో సంతోషమైనటువంటి వాతావరణం కోసం వీరు నిత్యం ప్రయత్నిస్తుంటారు. కుటుంబమే వీరికి ప్రధానమైనటువంటి బాధ్యత, ప్రాధాన్యత కూడా.
ఎటువంటి సమస్యలు లేకుండా తమ ఇంటి వ్యవహారాలు సజావుగా సాగేలా చూసుకుంటారు ఈ మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు. వీరు చాలా కష్టపడతారు. చుట్టుపక్కల వారి కోసం ఎవరినైతే నమ్మి ముందుకు వెళ్తుంటారో వారి కోసం, కుటుంబం కోసం ఎంత కష్టపడడానికైనా వీరు వెనకాడరు. అలాగే వీరి సొంత నిబంధనలు, షరతుల మీద జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు లేదా ఒక సంబంధంలో ఎవరితోనైనా ప్రవర్తించేటప్పుడు ఇంతవరకే ఒక లిమిట్ పెట్టుకుంటారు. అంతకు మించి ఒక్క అడుగు కూడా ముందుకు వేయరు. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీల వారికి ఇష్టమైన వారి పట్ల ఎంతో అంకిత భావంతో ఉంటారు. అంతే అంకిత భావాన్ని, విశ్వసనీయతని కోరుకుంటారు. వీరిక్కడి మాటలు అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవారంటే మేషరాశి స్త్రీలకి ఏమాత్రం నచ్చదు. అలా మేషరాశి స్త్రీలు కూడా ప్రవర్తించరు. ఒక దగ్గర మాట్లాడుకున్న అంశాలు లేని సమక్షంలో వేరే చోట చెప్పడం అనేది అస్సలు నచ్చదు. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు తెలివైన వారు, సాహసాలు చేయడానికి, సవాళ్ళను ఎదుర్కోవడానికి ఎప్పుడు ధైర్యంగా ముందడుగు వేస్తుంటారు. జీవితంలో కొత్త కొత్త పనులు, గొప్ప గొప్ప బృహత్ కార్యాలు చేయాలని, సాహసాలు చేయాలని, ఎవరు చేయలేని సాధించి సంఘంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కోరుకుంటారు. ఎంతో ధైర్యంగా ఉంటారు. సమస్యలు, సవాళ్ళని ఎంత ధైర్యంగా ఎదుర్కొంటారు అంటే ఎంత ఎమోషనల్గా కూడా ఉంటారు. చాలా భావోద్వేగంగా ఉంటారు. కేవలం మీరంటే ఇష్టమైన వారి దగ్గర, ఇష్టపడే వారి దగ్గర మాత్రమే ఆ ఎమోషనల్ అనేది బయటపడుతూ ఉంటుంది. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎదుటివారు చెప్తున్నది చాలా శ్రద్ధగా వింటుంటారు. వారి భారీగా ఇష్టపడిన వారు చూసుకోవడానికి ఏమైనా చేస్తుంటారు. అలాగే దయాగుణం ఎక్కువ ఈ మేషరాశిలో పుట్టిన వారికి. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉన్నారు అంటే అప్పటి నుంచి వారిని గట్టెక్కించడానికి ఏదైనా చేయగలను అనిపిస్తే ఖచ్చితంగా చేస్తారు. ఇతరులకి సహాయం చేయడానికి ఎవరినైనా సరే ఎదిరిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయరు. చేయాలని ప్రోత్సహించే వారిని సైతం ఎదిరిస్తారు. ప్రేమని కోరుకుంటారు. మనస్ఫూర్తిగా ఒక వ్యక్తితో మంచి స్నేహాన్ని కోరుకుంటారు. ఎటువంటి దాపరికాలు లేని, ముసుగులేని బంధాన్ని మాత్రం మళ్ళీ మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఆశిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువ విలువ, గౌరవం ఇస్తారు. అలాగే వీరికి సామాజిక తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరు తమ హక్కులు, బాధ్యతల కోసం పోరాడుతుంటారు. వీరు ధైర్యంగా ఉంటారు. వీరు ఆలోచనలు అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తుంటారు. వీరికి దాతృత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాన్నైనా నిర్మోహమాటంగా చెప్తుంటారు. ఈ విషయంలోనైనా చురుగ్గా ముందుకు వెళ్ళిపోతుంటారు. వీరు ఇలా చొరవగా, తొందరపాటుగా ముందుకు వెళ్ళిపోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వెనక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకొని ఆ పని మొదలు పెట్టడం వల్ల ఆ పనిలో వచ్చే కష్ట నష్టాలు వీరు అనుభవిస్తారు, ఇబ్బందులు పడుతుంటారు. అలాగే వీరికి స్వేచ్ఛగా ఉండడం అంటే ఇష్టం. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం అంటే వీరికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. స్వేచ్ఛ, స్వతంత్రం వీరి వల్ల ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఒక పని మొదలు పెడతారు. కానీ ఆ పని నచ్చకపోయినా, ఆ పనిలో వారి ఆత్మాభిమానానికి భంగం కలిగించే వాతావరణం అక్కడున్న అది ఎంత ముఖ్యమైన పనైనా దాన్ని పూర్తి చేయకుండా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. వీరికి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటాయి. వీరికి శ్రమించే గుణం ఎక్కువగా ఉంటుంది. అయితే కొన్ని కొన్నిసార్లు వీళ్ళు శ్రమకి మించిన ప్రతిఫలాన్ని కోరుకుంటారు. దీనివల్ల వీరు కోరుకున్న ప్రతిఫలం దక్కకపోతే అక్కడి నుంచి ఆ పని వదిలేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. వీరు పడిన శ్రమకు తగిన ఫలితం ఆశించే స్వభావం కలవారు. ఏదైనా ఖచ్చితంగా ఉండాలనుకుంటారు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీల ప్రేమ వైవాహిక జీవితం గురించి చెప్పినట్లయితే ఈ రాశిలో జన్మించిన యువతి ప్రేమలో పడ్డారనుకుంటే మిమ్మల్ని అభినందించాలో విచారం వ్యక్తం చేయాలో కూడా నిర్ణయించుకోవాల్సిన కష్టమే. మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటివారి ప్రేమను ఎంతగా కోరుకుంటారో వారిని వీరు ప్రేమించాలని అనుకుంటారు. ఒకసారి వీరు ఎదుటి వారిని ఇష్టపడితే అతడే సర్వస్వం, అతని జీవితమే అనుకుంటారు. అంతలా వారి ప్రేమ ఉంటుంది. ఇక ఆ ప్రేమ నిజం కాదు, అందులో స్వార్థం ఉందని కూడా ఒకసారి తెలిసే మాత్రం జీవిత భాగస్వామి వదిలి ఒంటరిగా బతకగల ధైర్యం, మొండితనం వీరికి ఉంటుంది. అంటే మోసాన్ని అస్సలు భరించరు. అలా అని జీవితంలో ఒంటరిగా మిగిలిపోరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటివారిని క్షుణ్ణంగా గమనిస్తుంటారు. ఇలా గమనించి ఎదుటివారిలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపుతారు. ఇతరుల తప్పులు లేదా లోపాలు వెతుకుతారు. దీనివల్ల వారు ఇతరులకు విరోధులుగా తయారవుతారు. అలాగే ఎదుటి వారితో గొడవలు పడినా అందులోనూ ఏమాత్రం తగ్గరు. నువ్వెంత అంటే నువ్వెంత అనే ధోరణిలో ఉంటారు. ఇది తప్పు లేకుండా వీరు అస్సలు తగ్గరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు ఒంటరిగా ఉంటే వీరికి కొత్త కొత్త సృజనాత్మక ఆలోచనలు వస్తుంటాయి. వీరిలో ఇన్ని ఆలోచనలు ఉన్నాయని వీరికి కూడా తెలియదు. వీరి బుర్ర ఎంత చురుగ్గా పనిచేస్తుందని వీరికి తెలియదు. సమయాన్ని సందర్భాన్ని బట్టి వీరి మెదడు చురుగ్గా పాదరసంలాగా పనిచేస్తుంది. ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అది తప్పని ఎవరు చెప్పినా వీరు అలాగే వారి నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. ఆ నిర్ణయంలో కష్ట నష్టాలు వచ్చినా అలు భరిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఏ పనిలోనైనా లాభ నష్టాలు చూడకుండా ముందుకు వెళ్ళిపోతుంటారు. వీరు మనసు వాక్కు నియంత్రించుకునే నిగ్రహం, ఓర్పు, సహనం వీరికి ఉంటుంది. కుటుంబం పట్ల, తల్లిదండ్రుల పట్ల గౌరవంగా, ప్రేమగా వ్యవహరిస్తారు. వీరు మొట్టమొదటి ప్రాధాన్యత కుటుంబ సభ్యులకే ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు జీవితంలో ఏదో సాధించాలనే పట్టుదలతో పనిచేస్తుంటారు. వీరు ఇతరుల అభివృద్ధి, గెలుపు ముందు చూసినప్పుడు వీరికి నేను ఏదో సాధించాలనే ఆత్మన్యూనత భావం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల గెలుపును వీరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఎదుటి వారి కంటే ఇంకా ముందుండాలనుకుంటారు. వీరికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. విద్యార్థి దశలో వీరి తెలివి విద్య పట్ల చూపినట్లయితే వీరు ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. వీరు ఎప్పుడు ఇతరుల కంటే ముందంజలో ఉండాలనుకుంటారు. దానికి అనుగుణంగా కష్టపడి పట్టుదలతో పనిచేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు.
వీరు జల ప్రదేశాలు ఎక్కువగా ఇష్టపడరు. జలానికి సంబంధించినటువంటి విహారయాత్రలు అనగా బీచ్, బోటింగ్, వాటర్ ఫాల్స్ లాంటి ప్రదేశాల్లో ఎక్కువగా ఇష్టపడరు. అలాంటి ప్రదేశాలు అంటే వీరికి భయం అని చెప్పాలి. ఇక వీరి ఆహార విషయాలకు వస్తే వీరి కారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అంటే స్పైసీ ఫుడ్ను ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఇక మేషరాశి వారు జన్మించిన స్త్రీలు ఆరోగ్య విషయానికి వస్తే ఎక్కువగా తలకు సంబంధించిన తలనొప్పి, ఉదరానికి సంబంధించిన కడుపు నొప్పి ఇలాంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. అలాగే వీరు ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధను చూపుతుంటారు. వీరు ఫిజికల్ ఫిట్నెస్ను ఎక్కువగా శ్రద్ధ చూపిస్తుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎంతటి పరిస్థితినైనా తట్టుకొని నిలబడే ధైర్యం వీరికి ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టల కోసం ఆరాటపడుతుంటారు. దానికోసం కష్టపడుతుంటారు. తమ జీవిత భాగస్వామి లేదా ప్రేమికుడు కూడా సమాజంలో ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటారు. సమాజంలో వీరుడిగా, ధీరుడిగా తన ముందు నిలబడాలని ఊహించుకుంటారు, కలలు కంటారు. అలాగే వీరికి ఓర్పు, నేర్పు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి గుండె నిబ్బరం అధికంగా ఉంటుంది. ఇక మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఉద్యోగ విషయంలోకి వస్తే మేషరాశిలో జన్మించిన స్త్రీలు ప్రభుత్వ రంగం, నిర్మాణ రంగం, పంట రంగం, విద్యా రంగం, ప్రభుత్వ రంగ సంబంధ విద్యలకు ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. వారు ఓపెన్ మైండెడ్ మరియు ఎనర్జెటిక్గా ఉంటారు. కాబట్టి వ్యక్తులకు సంబంధించిన ఉద్యోగాలు వారికి బాగా సరిపోతాయి. మేషరాశి స్త్రీలు ఇతరుల గురించి చింతించకుండా తమదైన రీతిలో ముందుకు సాగుతారు. వారు కొన్నిసార్లు మంచి స్వభావంతో ప్రవర్తించినప్పటికీ వారు చాలామంది చెడుగా కనిపిస్తారు. అయితే దీన్ని తమ జీవన శైలికి అందని ద్రాక్షగా కూడా భావిస్తారు. వారు దేనిలోనైనా కొంచెం రిస్క్ తీసుకుంటారు మరియు అనేక చర్యలు తీసుకున్న తర్వాత మాత్రమే వారిని నిర్ణయం యొక్క పరిణామాలను అర్థం చేసుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన కొంతమంది స్త్రీలకు పొగడ్తలు అంటే చాలా ఇష్టం. కానీ ఆ పొగడ్తలు నిజాయితీ ఉందా లేదా అని తెలుసుకోగల ప్రతిభ కూడా ఉంటుంది. మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని అయ్యేదాకా నిద్రపట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనివ్వరు. వివాహం తర్వాత ఈ రాశి వారి జీవితం చాలా సుఖవంతంగా, ఆనందంగా సాగుతుంది. మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే బాగా కలిసి వస్తుంది. అలాగే 7 సంఖ్య మేషరాశి స్త్రీలకు కలిసి వచ్చే సంఖ్య. ఆకుపచ్చ రంగుని ఎంత తక్కువ ధరిస్తే అంత మంచిది. ఎరుపు రంగు మేషరాశి స్త్రీలకు బాగా కలిసి వస్తుంది. అలాగే మేషరాశిలో పుట్టినటువంటి స్త్రీలు మంగళవారం నాడు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా అందులో శుభమే కలుగుతుంది. బంగారాన్ని ధరించిన లేదంటే వైడూర్యాన్ని ధరించిన మేలు కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎంత నిత్యం సందర్శిస్తే అంత సుఖం వీరి జీవితంలో సొంతమవుతుంది. మేషరాశిలో జన్మించిన స్త్రీలు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే మంగళవారం రోజు దుర్గాదేవికి, గురువారం రోజు దక్షిణామూర్తికి పూజించాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పఠించండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి స్త్రీల యొక్క జాతకం ఏ విధంగా ఉంటుందో ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.